పెళ్లి చేసి చూడు పాత సామెత, సినిమా తీసి విడుదల చేసి చూడు కొత్త సామెత. ఇండస్ట్రీ తీరు అలాగే ఉంది. బిజినెస్ కత్తి మీద సాములా మారిపోతున్న tollywwod ట్రెండ్లో ఒక నిర్మాత ఒకే నెలలో ఏకంగా 3 భారీ చిత్రాల మీద పెట్టుబడుల వరద పారించడం ఒక రకంగా గ్యాంబ్లింగ్ గేమ్ అనే చెప్పాలి. ఆయనే నాగవంశీ. జూలై 31 Kingdom ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్న ఈ యంగ్ ప్రొడ్యూసర్ థియేట్రికల్గా 40 కోట్ల దాకా రాబట్టాల్సి ఉంది. ప్రొడక్షన్ 100 కోట్లు అయినప్పటికీ సగం రికవరీ ఓటీటీ రూపంలో జరిగిపోయింది. మిగిలింది బాక్సాఫీస్ వసూలు చేసి ఇస్తేనే Vijay Deverakonda movie safe project అవుతుంది. ఇది వచ్చిన సరిగ్గా 2 వారాలకు బాలీవుడ్ మల్టీ స్టారర్ వార్ 2ని నాగవంశీనే పంపిణీ చేస్తున్నారు. ఏపీ తెలంగాణ కలిపి 80 కోట్లకు పైగానే బిజినెస్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అసలే కూలీతో వచ్చిన టఫ్ కాంపిటీషన్ కు తోడు టీజర్ మీద వచ్చిన కంప్లైంట్స్ వార్ 2ని రిస్క్ లో పెట్టాయి. కానీ మెయిన్ కంటెంట్ వేరే లెవెల్లో ఉంటుందని జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ మధ్య ఫేస్ ఆఫ్ కి స్క్రీన్లు చిరిగిపోవడం ఖాయమని నిర్మాత హామీ ఇస్తున్నారు. వినడానికి బాగానే ఉంది, కానీ కూలీ పోటీని తట్టుకొని ఒక హిందీ డబ్బింగ్ వర్షన్ అంత వసూలు చేయాలంటే ఆ భారం మొత్తం తారక్ మీదే ఉంది. తన ఇమేజ్ మీదే మార్కెట్ చేస్తున్నారు. మరో 2 వారాలు గడవడం ఆలస్యం, రవితేజ Mass Jathara థియేటర్లలో అడుగు పెడుతుంది. దీన్ని నిర్మించింది నాగవంశీ. వరుస డిజాస్టర్స్ లో ఉన్న మాస్ రాజాకు అర్జెంట్ గా బ్రేక్ ఇవ్వాల్సిన బాధ్యత దీని మీదే ఉంది. కమర్షియల్ ఎలిమెంట్స్ పుష్కలంగా ఉన్న ఈ సినిమా ద్వారా భాను భోగవరపు దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. Mass Jathara ద్వారా మరో 40 కోట్ల దాకా వ్యాపారం జరిగే అవకాశం ఉంది. అయితే గత అనుభవాల దృష్ట్యా బయ్యర్లు రవితేజకు ఎక్కువ రేట్లు ఆఫర్ చేయకపోవచ్చు. అదే జరిగితే గనక నాగవంశీ స్వంతంగా రిలీజ్ చేసే రిస్క్ తీసుకోవాలి. పోనీ వాయిదా వేద్దామంటే ఆ ఛాన్స్ లేదు. 3 క్రేజ్ ఉన్న సినిమాలే అయినప్పటికీ చాలా తక్కువ గ్యాప్లో ఇంత రిస్క్ చేస్తున్న నిర్మాతగా నాగవంశీ మీదే ఇప్పుడు ఇండస్ట్రీ దృష్టి ఉంది. రకరకాల కారణాలు ఒక్కో దాని మీద ఏ స్థాయిలో ప్రభావం చూపిస్తాయనే దాన్ని బట్టి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. హరిహర వీరమల్లు వచ్చిన వారానికే Kingdom రిలీజ్, కూలీతో క్లాష్ అవ్వాల్సిన WAR 2, Mass Jathara మీద ఏర్పడిన లో హైప్, ఇవన్నీ ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ఈ అడ్డంకులన్నీ తట్టుకొని గనక నాగవంశీ విజయం సాధిస్తే అరుదైన ఘనతని చెప్పుకోవాల్సిందే. 2 ప్రొడక్షన్లు ఒక్క డిస్ట్రిబ్యూషన్తో కేవలం 28 రోజుల్లో ఆడుతున్న డేంజర్ గేమ్ ఇది.